నమస్తే అందరికీ, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు గచ్చిబౌలి నుంచి కేవలం 30 కిలోమీటర్ డిస్టెన్స్లో ultra luxury 4 BHK spacious farm హౌస్తో మేము రావడం జరిగిందండి. ఈ ఫామ్ హౌస్ యొక్క లొకేషన్ డీటెయిల్స్, ప్రైస్ డీటెయిల్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మేము ఇంత ఎఫర్ట్స్ పెట్టి జెన్యున్గా ప్రాపర్టీస్తో మీ ముందుకు వస్తున్నందుకు మీ నుంచి కోరుకునే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఇలాగే మరికొన్ని మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావడానికి మోటివేషన్గా ఉంటుంది. ఫామ్ హౌస్ వచ్చేసి కేతిరెడ్డిపల్లిలో కన్స్ట్రక్ట్ చేశారు. కేతిరెడ్డిపల్లి అన్నది మనకి మొయినాబాద్ దగ్గరలో ఉంటుందండి. మొయినాబాద్కి 10 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. గచ్చిబౌలికి 30 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అప్పా జంక్షన్కి 24 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. నానక్రామ్గూడకి 24-25 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. మొయినాబాద్ ఏరియాలో చూసుకున్నట్లయితే ఫుల్గా ఫామ్ హౌసెస్ ఉంటాయండి. చాలా మంచి ఏరియాగా డెవలప్ అవుతుంది. అండ్ ఫుల్ గ్రీనరీగా ఉన్నటువంటి ఏరియాలో ఈ ఫామ్ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి రోడ్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి 30 ఫీట్ రోడ్ అండి. ఫామ్ హౌస్ ముందర ఉన్నటువంటి రోడ్. ఇక్కడ ఉన్నటువంటి రోడ్ చూస్తే అర్థమవుతుందండి ఈ ఫామ్ హౌస్ ఎంత లావిష్ గా కన్స్ట్రక్ట్ చేస్తారన్న విషయము. ఫామ్ హౌస్ యొక్క ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్ కి రావడం జరిగిందండి. ఈస్ట్ వైపు ఉన్నటువంటి గేట్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే సర్వెంట్ రూమ్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి పార్కింగ్ ఏరియా రావడం జరిగింది. అండ్ ఫామ్ హౌస్ ముందర వచ్చేసి మనకి ఆల్మోస్ట్ 70% ఓపెన్ స్పేస్ రావడం జరిగిందండి. ఇక్కడ ఉన్నటువంటి వాకింగ్ ఏరియా అంతా క్లియర్ గా చూపిస్తున్నాము. అండ్ ఫామ్ హౌస్ సంబంధించినటువంటి కాంపౌండ్ వాల్ దగ్గర వచ్చేసి బ్యూటిఫుల్ గా ఫ్లవర్ తోటి ఇక్కడ మంచిగా గార్డెనింగ్ అనేది చేయడం జరిగిందండి. ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళేసి ఫామ్ హౌస్ లో ఉన్నటువంటి రూమ్స్, బెడ్రూమ్స్ అన్ని క్లియర్ గా కవర్ చేద్దాము. ఫామ్ హౌస్ యొక్క బెడ్రూమ్స్ కంటే బిఫోర్ ఇక్కడ ఉన్నటువంటి గార్డెనింగ్ ఏరియా అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నామండి. ఇక్కడ చూస్తే అర్థమవుతుందండి ఎంత రిచ్ లుక్ ఉండే విధంగా ఎంత నీట్ గా మెయింటైన్ చేస్తున్నారు విషయము. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ మనకి ఒక 70% ఓపెన్ స్పేస్ గా కన్స్ట్రక్ట్ చేశారు. ఇక్కడ వచ్చేసి మనకి పూల్ ఏరియా రావడం జరిగిందండి. పూల్ ఏరియా అంతా క్లియర్ గా కవర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి బోన్ ఫైర్ ఏరియా రావడం జరిగిందండి. సో ఇక్కడ ఏరియా అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. నీట్ గా ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి పూల్ ఏరియా రావడం జరిగిందండి. పూల్ ఏరియా చూసుకున్నట్లయితే అడల్ట్స్ కి సపరేట్ గా రావడం జరిగింది, చిల్డ్రన్స్ కి సపరేట్ గా రావడం జరిగింది. పూల్ దగ్గర వచ్చేసి వాష్ ఏరియా కూడా రావడం జరిగిందండి. ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ ఫ్లోరింగ్ వచ్చేసి వుడెన్ స్టైల్ తోటి ఫ్లోరింగ్ చేశారు. అండ్ ఇక్కడ నెక్స్ట్ గమనించినట్లయితే ఏదైతే తాండూరు బండలతోటి ఇక్కడ ఫ్లోరింగ్ వేయడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి గ్రాస్ కూడా చాలా నీట్ గా రావడం జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి మనము ఫామ్ హౌస్ సంబంధించినటువంటి మెయిన్ ఎంట్రన్స్ అంతా క్లియర్ గా కవర్ చేద్దాము. ఫామ్ హౌస్ సంబంధించిన ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్ కి రావడం జరిగింది. ఫామ్ హౌస్ లో ఉన్నటువంటి మెయిన్ డోర్ వచ్చేసి మనకి నార్త్ ప్రొవైడ్ చేశారు. మెయిన్ డోర్ చూస్తే అర్థమవుతుందండి ఎంత నీట్ గా వర్క్ చేయించారు. అండ్ ఇది వచ్చేసి మనకి కంప్లీట్ గా వుడ్ తో చేయించారు, టేక్ వుడ్ తో చేయించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. చాలా నీట్ గా రావడం జరిగింది. ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి హాల్ ఏరియా అండి. హాల్ ఏరియా అంతా క్లియర్ గా చూపించడం జరుగుతుంది. హాల్ ఏరియాలో చూసుకున్నట్లయితే ఇక్కడ సిట్అవుట్ ఏరియా రావడం జరిగింది. అండ్ ఇటువైపు నుంచి వచ్చేసి మనకి బయటకు డోర్ రావడం జరిగిందండి. ఇది వచ్చేసి వెస్ట్ వైపు అవుతుంది. ఈ ఫామ్ హౌస్ అన్నది 100% వాస్తు మెయింటైన్ చేస్తూ కన్స్ట్రక్ట్ చేస్తారండి. చాలా నీట్ గా కన్స్ట్రక్ట్ చేస్తారు. చాలా లావిష్ గా రావడం జరిగిందండి. ఇక్కడ ఉన్నటువంటి విండోస్ ఏదైతే చూపిస్తున్నామో ఇది వచ్చేసి ఆల్మోస్ట్ మనకి 8 to 9 feets వరకు ఇక్కడ హైట్ అనేది రావడం జరిగింది. సో ఫుల్ గా వెంటిలేషన్ వచ్చే విధంగా డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసి ఏదైతే హాల్లో చూస్తున్నామో డబల్ హైటెడ్ సీలింగ్ రావడం జరిగిందండి. చాలా నీట్ గా రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి లైటింగ్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి కిచెన్ ఏరియా, డైనింగ్ ఏరియా రావడం జరిగింది అండ్ బెడ్రూమ్ రావడం జరిగిందండి. ఇక్కడ ఉన్నటువంటి కిచెన్ ఏరియా, డైనింగ్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. కిచెన్ ఏరియా, డైనింగ్ ఏరియా చూసుకున్నట్లయితే చాలా నీట్గా రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి 6 మెంబర్స్ కెపాసిటీ ఉన్నటువంటి డైనింగ్ టేబుల్ అరేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కిచెన్లో ఉన్న కబోర్డ్స్ అండ్ ప్లాట్ఫామ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి గ్లాస్ విండో రావడం జరిగింది. ఇక్కడ నుంచి మనకి పూల్ వ్యూ ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి కంప్లీట్గా వెట్టిఫైడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ వేశారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే కిచెన్ నుంచి బయట వైపుకి డోర్ ఇవ్వడం జరిగిందండి. అండ్ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి విండో అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే మనకి అయితే కబోర్డ్స్ ఉన్నాయో కబోర్డ్స్ అన్ని క్లియర్గా కవర్ చేస్తున్నామండి. బ్యూటిఫుల్గా రావడం జరిగింది. కిచెన్లో ఉన్నటువంటి సీలింగ్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. చాలా నీట్గా రావడం జరిగింది. ఫాల్ సీలింగ్ వర్క్ అనేది చేయించడం జరిగింది. బెడ్రూమ్ అంతా కవర్ చేస్తున్నాము. బెడ్రూమ్ సంబంధించినటువంటి డోర్ అంతా క్లియర్గా కవర్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి బెడ్రూమ్ అండి. ఇక్కడ వచ్చేసి మనకి డ్రెస్సింగ్ టేబుల్ రావడం జరిగింది. డ్రెస్సింగ్ టేబుల్ చూసుకున్నట్లయితే మనకి చాలా నీట్గా వర్క్ చేయించారు. కంప్లీట్గా ఇక్కడ గోల్డ్ లుక్ ఉండే విధంగా ఫినిషింగ్ అనేది రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి విండో ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి అల్మార్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. చాలా నీట్గా రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇటువైపు చూసినట్లయితే మనకి కింగ్ సైజ్ బెడ్ అనేది ఇక్కడ చేయించడం జరిగిందండి. దీనిపైన వచ్చేసి ఓన్లీ మ్యాట్రెస్ అనేది పెండింగ్ ఉందండి. ఒకసారి మ్యాట్రెస్ ఇక్కడ పెట్టామంటే చాలా నీట్గా రావడం జరుగుతుంది. అండ్ బెడ్రూమ్లో ఉన్నటువంటి సీలింగ్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. చాలా నీట్గా రావడం జరిగింది. బెడ్రూమ్లో వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరిగిందండి. వాష్రూమ్ ఏరియా అంతా క్లియర్గా చూపిస్తున్నాము. అండ్ ఇక్కడ వాడినటువంటి ప్రతి ఒక్క డోరు చౌకోట్ అంతా చాలా నీట్గా రావడం జరిగింది. అండ్ బెడ్రూమ్లో ఉన్నటువంటి వాష్రూమ్ అంతా చాలా స్పేసెస్ రావడం జరిగింది. వాల్కి వచ్చేసి టైల్స్ చెక్ చేశారు. అండ్ ఇక్కడ సీలింగ్ చేయించడం జరిగింది. అండ్ వెస్టర్న్ కమోడ్ ప్రొవైడ్ చేశారు. సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాము. సెకండ్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే మనకి స్పేసెస్ రావడం జరిగింది. బెడ్రూమ్ సంబంధించినటువంటి డోర్ చౌకట్ క్లియర్గా కవర్ చేస్తున్నాము. సెకండ్ బెడ్రూమ్లో వచ్చేసి ఫ్లోరింగ్ వచ్చేసి వెట్టిఫైడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి స్లైడ్ డోర్ రావడం జరిగిందండి. స్లైడ్ డోర్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే మనకి ఇక్కడ ఉన్నటువంటి సీలింగ్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. చాలా నీట్గా సీలింగ్ వర్క్ అనేది చేయించడం జరిగింది. అండ్ ఇక్కడ గమనించినట్లయితే మనకి వుడ్ వర్క్ చేయించడం జరిగిందండి. ఇక్కడ ఉన్నటువంటి అల్మార్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఏసీ రావడం జరుగుతుందండి. నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే మనకి ఏదైతే బెడ్రూమ్ ఉందో ఈ బెడ్రూమ్లో ఉన్నటువంటి అటాచ్డ్ వాష్రూమ్ కవర్ చేస్తున్నాము. అటాచ్డ్ వాష్రూమ్ చూసుకున్నట్లయితే స్పేషియస్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి వెస్టర్న్ కమోడ్ ప్రొవైడ్ చేశారు, గ్రీజర్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ సీలింగ్ వర్క్ అనేది చేయించడం జరిగిందండి. చాలా నీట్గా కన్స్ట్రక్ట్ చేశారు. ఇక్కడ వచ్చేసి ఏదైతే బాల్కనీ ఏరియా ఉందో బాల్కనీ ఏరియా నుంచి బయట వైపు ఉన్నటువంటి వ్యూ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. చాలా నీట్గా రావడం జరిగింది. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి మనకి థర్డ్ బెడ్రూమ్ అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి డోర్ చౌకట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే చాలా స్పేషియస్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి విండోస్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ గమనించినట్లయితే మనకి కంప్లీట్గా వెంటిలేషన్ వచ్చే విధంగా ఇక్కడ విండో ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి విండో అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఉన్నటువంటి అల్మారా కవర్ చేస్తున్నాము. బెడ్రూమ్లో ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. చాలా నీట్గా రావడం జరిగింది.
అండ్ బెడ్రూమ్లో వచ్చేసి అటాచ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేస్తారు. బెడ్రూమ్లో ఉన్నటువంటి అటాచ్ వాష్రూమ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ వాష్రూమ్ చూసుకున్నట్లయితే స్పేషియస్గా రావడం జరిగింది. వెస్టర్న్ కమోడ్ ప్రొవైడ్ చేస్తారు. వాల్కి వచ్చేసి టైల్ చిప్ చేస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి సీలింగ్ అనేది చేయించడం జరిగింది. ఈ ఫామ్ హౌస్ యొక్క రేటు గురించి మాట్లాడుకున్నట్లయితే 2,90,00,000 చెప్తున్నారండి. ఈ ప్రైస్ అన్నది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అండ్ స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి కాల్ చేసి లొకేషన్ విజిట్ చేసి ఫామ్ హౌస్ అనేది బుక్ చేసుకోవచ్చు. Thank you అండి. Thank you so much.